అందరికీ నమస్కారం. ఈరోజు మన చర్చకు స్వాగతం. మనం ఈరోజు ఒక కథను లోతుగా పరిశీలించబోతున్నాం. ఇది కేవలం ఒక కథ కాదు. ఇది కోట్లాది మంది విశ్వాసానికి, వాళ్ల ఆత్మగౌరవానికి సంబంధించిన ఒక గొప్ప గాథ. తెలంగాణ అడవుల్లో పుట్టి ఒక పెద్ద సామ్రాజ్యాన్ని ఎదిరించి దేవతలుగా మారిన ఇద్దరు వీరవనితల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సమ్మక్క, సారక్క.
ఖచ్చితంగా. ఇది కేవలం దైవభక్తికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఇది గిరిజనుల హక్కుల పోరాటానికి, వాళ్ల సంస్కృతికి, వాళ్ల అస్తిత్వానికి ఒక ప్రతీక. ఈరోజు మనం మన దగ్గర ఉన్న ఆధారాలను బట్టి ఒక చారిత్రక సంఘర్షణ, ఒక మహా ఉత్సవంగా ఎలా రూపాంతరం చెందిందో చూద్దాం.
అవును, మన ముందు కొన్ని ముఖ్యమైన ప్రశ్నలున్నాయి. అసలు సమ్మక్క ఎవరు? ఒక సాధారణ గిరిజన యువతి నుండి ఆమె ఒక దైవంగా ఎలా ఎదిగింది? ఆ కాలంలో అంత శక్తివంతమైన కాకతీయ రాజులతో ఆమె ఎందుకు పోరాడాల్సి వచ్చింది? అన్నింటికన్నా ముఖ్యంగా ఆ మేడారం జాతర వెనుకున్న అసలు అర్థమేమిటి? పదండి, ఈ అద్భుతమైన కథలోకి వెళదాం. సరే, కథ కొన్ని వందల సంవత్సరాల క్రితం దట్టమైన దండకారణ్యంలో మొదలవుతుంది. కోయ గిరిజన తెగకు చెందిన కొందరు వేటకు వెళ్ళినప్పుడు వాళ్లకు ఆ పులులు, సింహాలు తిరిగే అడవిలో ఒక పసిపాప ఒంటరిగా కనిపించింది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది కదా?
అస్సలు మామూలు విషయం కాదు. పైగా ఆ పాప చుట్టూ పులులు కాపాలా కాస్తున్నాయని, ఆమె ముఖంలో ఒక అనిర్వచనీయమైన తేజస్సు ఉందని మనకు ఆధారం చెబుతోంది.
ఓ!
అది చూసిన గిరిజనులకు ఆ పాప సామాన్యురాలు కాదని వెంటనే అర్థమైపోయింది. ఆమెను తమ గూడెంకు తీసుకువచ్చి సమ్మక్క అని పేరు పెట్టి తమ సొంత బిడ్డలా పెంచుకున్నారన్నమాట.
ఇక్కడ నాకు సందేహం వస్తుంది. చాలా జానపద కథల్లో నాయకులు లేదా దేవతలు ఇలా ప్రకృతిలో దొరకడం, అంటే అసాధారణ పరిస్థితుల్లో పెరగడం చూస్తుంటాం. సమ్మక్క విషయంలో కూడా ఇదే జరగడం వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది కేవలం ఒక కథాంశం కాదు, దీనికొక ప్రతీకాత్మకమైన అర్థముంది. చూడండి, ఆమె అడవిలో దొరకడమనేది ఆమెకు ఆ అడవికి మధ్య ఉన్న విడదీయరాని బంధాన్ని సూచిస్తుంది.
అంటే ఆమె ఆ భూమిపుత్రిక అని చెప్పడానికా?
ఖచ్చితంగా. ఆమె ఎక్కడ్నుంచో వచ్చిన దేవత కాదు, ఆమె ఆ భూమి పుత్రిక. ఆమెను పెంచింది గిరిజనులు, ఆమె పెరిగింది ఆ అడవిలో. చివరికి ఆమె పోరాడింది కూడా ఆ అడవి హక్కుల కోసమే. ఆమె మూలాలు, ఆమె జీవితం అన్నీ ఆ అడవితోనే ముడిపడి ఉన్నాయి.
అందుకేనేమో గిరిజన ప్రజలు ఆమెను తమలో ఒక్కరిగా, తమను కాపాడటానికి వచ్చిన శక్తిగా అంతగా నమ్మారు.
అవును, అందుకే ఆమె పెరుగుతూ చిన్నప్పణ్నుంచే అసాధారణమైన ధైర్యం, నాయకత్వ లక్షణాలు ప్రదర్శించిందని కూడా మనం వింటాం.
యుద్ధ విద్యలలో కూడా ఆరితేరిందని అంటారు.
అవును, ఆమె గిరిజన సంప్రదాయ విద్యలన్నింటిలో, ముఖ్యంగా యుద్ధ విద్యలలో ఆరితేరింది. ప్రజల సమస్యలను అర్థం చేసుకుని వారికి అండగా నిలబడేది. ఆమె కేవలం ఒక యోధురాలు మాత్రమే కాదు, వారి కష్టసుఖాల్లో పాలు పంచుకునే ఒక నాయకురాలు.
అలా ఒక నాయకురాలుగా ఎలుగుతున్న సమ్మక్క జీవితంలో పెళ్లి ఒక ముఖ్యమైన ఘట్టం.
ఆమె మేళరాజు మేనల్లుడైన పాగిడిద్దరాజును వివాహం చేసుకుంది.
అవును, ఈ వివాహాన్ని మనం కేవలం ఒక కుటుంబ బంధంగా చూడకూడదు. పాగిడిద్దరాజు కూడా ఒక పరాక్రమవంతుడైన గిరిజన యోధుడు, నాయకుడు.
అంటే ఇది ఒక రకంగా రాజకీయ కూటమి లాంటిదా?
ఒక రకంగా అంతే. ఈ వివాహం ద్వారా రెండు శక్తివంతమైన గిరిజన వంశాలు ఏకమయ్యాయి. పాగిడిద్దరాజు నాయకత్వం, ఆయన వ్యూహాలు సమ్మక్క పోరాటానికి మరింత బలాన్ని చేకూర్చాయి. ఇది వారి పోరాటాన్ని ఒక వ్యక్తిగత తిరుగుబాటు స్థాయి నుండి ఒక వ్యవస్థీకృత ఉద్యమంగా మార్చడానికి దోహదపడింది.
ఓకే, అంటే ఇద్దరు నాయకులు కలిశారు. వారిద్దరికీ సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే సంతానం కలిగారు. వీరిలో సారలమ్మ అంటే సారక్క తల్లికి తగ్గ తనయగా పేరు తెచ్చుకుంది.
ఖచ్చితంగా. ఇక్కడే వారసత్వమనే అంశం తెరపైకి వస్తుంది. న్యాయం కోసం, ఆత్మగౌరవం కోసం పోరాడే స్ఫూర్తి తల్లి నుండి కుమార్తెకు సంక్రమించింది.
నిజమే.
సారక్క కూడా తన తల్లిలాగే అపారమైన ధైర్యసాహసాలు, ప్రజల పట్ల ప్రేమ కలిగిన యోధురాలిగా పెరిగింది. ఈ తల్లికూతుళ్ల బంధం ఈ కథకు ఆయువుపట్టు. ఇది ఒక వ్యక్తి చేసే పోరాటం కాదు, అది తరతరాలుగా కొనసాగే ఒక ఆశయం అని చెబుతుందన్నమాట.
అలా ఒక నాయకురాలిగా, తల్లిగా ఆమె జీవితం సాఫీగా సాగుతున్నప్పుడే వారి ఉనికినే ప్రశ్నార్థకం చేసే ఒక పెద్ద సమస్య వచ్చింది కదా. అదే కాకతీయ రాజులతో సంఘర్షణ.
అవును. ఆ సమయంలో వరంగల్ రాజధానిగా కాకతీయ సామ్రాజ్యం చాలా బలంగా ఉంది. ప్రతాపరుద్రుడు రాజుగా ఉన్నాడు. అయితే కరువు కాటకాలతో గిరిజన ప్రజలు అల్లాడుతుంటే కాకతీయ సామ్రాజ్యం వారిపై కఠినమైన పన్నులు విధించింది.
ఆహా.
పన్నులు కట్టలేని వారిని తీవ్రంగా హింసించేవారని కూడా చెబుతారు.
ఇది గిరిజనుల జీవనాన్ని పూర్తిగా అస్తవ్యస్తం చేసి ఉంటుంది. అడవిపై ఆధారపడి బతికేవారికి పండని పంటపై పన్ను కట్టమంటే అది అసాధ్యం.
సరిగ్గా అదే జరిగింది. ఈ అన్యాయాన్ని, తమ ప్రజల ఆవేదనను సమ్మక్క సహించలేకపోయింది. మేము పన్నులు కట్టం అని తెగేసి చెప్పింది.
ఇది కాకతీయ రాజులకు ఆగ్రహం తెప్పించుంటుంది.
అవును. కాని మనమిక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది ఆత్మగౌరవ పోరాటం. ఈ ఒక్క వాక్యం మొత్తం కథ సారాంశాన్ని చెబుతుంది.
ఆ మాటల్లో చాలా బలముంది. అంటే పన్నులు కేవలం ఒక సాకు మాత్రమే. అసలు సమస్య వారి జీవన విధానం, వారి స్వేచ్ఛ, వారి గౌరవంపై జరుగుతున్న దాడి.
నిజమే. తమ భూమిపై, తమ వనరులపై తమకు హక్కు లేదని చెప్పడాన్ని వాళ్ళు అంగీకరించలేకపోయారు. దీనితో ప్రతాపరుద్రుడు ఒక భారీ సైన్యాన్ని మేడారంపైకి పంపించాడు. అప్పుడు సమ్మక్క, సారక్క, పాగిడిద్దరాజు, జంపన్న మొత్తం కుటుంబం తమ ప్రజల కోసం యుద్ధానికి సిద్ధమైంది.
ఒక్కసారి ఊహించుకుంటే ఒకవైపు కవచాలు, కత్తులు, గుర్రాలతో సుశిక్షితులైన కాకతీయ సైన్యం.
మరోవైపు కేవలం సంకల్పబలం, సంప్రదాయ ఆయుధాలైన బాణాలు, బరిసెలతో గిరిజన సైన్యం. ఇది యుద్ధం కాదు, ఒక అసమాన పోరాటం.
అయినా వారు వెనకడుగు వెయ్యలేదు. జంపన్నవాగు దగ్గర భీకరమైన యుద్ధం జరిగిందని అంటారు కదా?
అవును, ఆ పోరాటంలో పగిడిద్దరాజు, సారక్క, నాగులమ్మ, గోవిందరాజులు వీరమరణం పొందారు. ముఖ్యంగా సారక్క వీరోచితంగా పోరాడుతూ ప్రాణాలర్పించింది.
మరి జంపన్న?
ఇక జంపన్న కాకతీయ సైన్యం చేతిలో ఓడిపోవడాన్ని, బందీగా చిక్కడాన్ని అవమానంగా భావించి అదే వాగులో దూకి ఆత్మార్పణ చేసుకున్నాడు.
ఓ.
అప్పట్నుండి ఆ వాగుకు జంపన్న వాగు అని పేరు వచ్చింది. ఆ వాగులో స్నానం చేస్తే తమ పాపాలు పోతాయని, ఆరోగ్యం కలుగుతుందని భక్తులిప్పటికీ నమ్ముతారు. అది ఒక త్యాగానికి నిలువుటద్దం.
తన కుటుంబ సభ్యులందర్నీ కోల్పోయి తీవ్రంగా గాయపడిన సమ్మక్క ఒంటరిగా మిగిలింది. అప్పుడేం జరిగింది?
యుద్ధంలో తీవ్రంగా గాయపడిన సమ్మక్క శత్రువుల చేతికి చిక్కకూడదని నిర్ణయించుకుంది. ఆమె నెమ్మదిగా సమీపంలోని చిలకలగుట్టవైపు నడుస్తూ అడవిలో అదృశ్యమైపోయింది.
అదృశ్యమైపోయిందా?
అవును. ఆమెను వెతుక్కుంటూ వెళ్లిన అనుచరులకు ఆమె ఎక్కడా కనిపించలేదు. కాని ఒక నెమలినార చెట్టు కింద, ఒక పుట్ట దగ్గర ఒక కుంకుమ భరిణే, పసుపు గాజులు మాత్రం కనిపించాయి.
అంటే ఆమె భౌతికంగా కనిపించకుండా పోయింది. ఇది చాలా నాటకీయమైన ముగింపు.
ఇది ముగింపు కాదు, ఇది ఒక పరివర్తన. ఈ అంతర్ధానం ఆమెను ఒక మానవ వీరవనిత నుండి అమర దేవతగా మార్చిన ఘట్టం.
అంటే ఆమె ఓడిపోలేదన్నమాట.
ఓడిపోలేదు. ఆమె ప్రకృతిలో కలిసిపోయింది. ఏ అడవి కోసం, ఏ ప్రజల కోసం పోరాడిందో అదే అడవిలో వారి నమ్మకాల్లో శాశ్వతంగా నిలిచిపోయింది. ఆ కుంకుమ భరిణెయే సమ్మక్క స్వరూపంగా గిరిజనులు భావించారు. ఆమె త్యాగం ఆమెకు దైవత్వాన్ని ఆపాదించింది.
ఆ విధంగా తల్లీ కూతుర్లిద్దరూ తమ ప్రజల కోసం ప్రాణత్యాగం చేసి దేవతలుగా నిలిచిపోయారు. వారి పోరాటం వృధా కాలేదు. వారి స్ఫూర్తి ఇప్పటికీ సజీవంగా ఉంది. దీనికి నిదర్శనమే ప్రతి రెండేళ్లకోసారి మేడారంలో జరిగే ఆ మహాజాతర.
అవును, ఆ చిన్న గూడెంలో జరిగే ఈ జాతరకు కోటికి పైగా భక్తులు వస్తారంటే ఆశ్చర్యం కలుగుతుంది.
కోటికి పైగానా?
అవును, ఇది ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ. కుంభమేళా తర్వాత అత్యధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనే ఉత్సవం ఇదే. ఎక్కడో అడవిలో మొదలైన ఒక ఆత్మగౌరవ పోరాటం ఈరోజు ఇంత పెద్ద ఉత్సవంగా మారడం వారి త్యాగం ఎంత గొప్పదో చెబుతోంది.
ఈ జాతరలో నాకు అత్యంత ఆసక్తికరంగా అనిపించిన విషయం బంగారం సమర్పించటం. భక్తులు మొక్కుగా బంగారం సమర్పిస్తారని విన్నాను, కాని అది నిజమైన బంగారం కాదట కదా?
కాదు, ఓ, ఇది ఈ జాతరలోనే అత్యంత అద్భుతమైన లోతైన అంశం. భక్తులు తమ బరువుకు సమానమైన బెల్లాన్ని తూకం వేసి బంగారంగా సమర్పిస్తారు.
బెల్లాన్ని బంగారం అని పిలవడమా? మొదట నేను నిజంగా బంగారం అనుకున్నాను. ఈ మార్పు వెనుకున్న ఆలోచనేమిటి? ఎందుకు బెల్లం?
ఇక్కడే ఆ సంస్కృతి గొప్పదనం, ఆ పోరాట స్ఫూర్తి కనిపిస్తాయి. ఒక్కసారి ఆలోచించండి, ఏ పన్నుల విధానాన్నైతే వారు ఎదిరించారో అదే ప్రజలు ఇప్పుడు స్వచ్ఛందంగా, సంతోషంగా తమ శ్రమఫలాన్ని, అంటే బెల్లాన్ని, తమ దేవతలకు సమర్పిస్తున్నారు.
హో, అవును కదా.
ఇది కేవలం భక్తి కాదు, ఇది ఆర్థిక స్వాతంత్ర్యానికి, ఆత్మగౌరవానికి ప్రతీక. బెల్లం భూమి నుండి వస్తుంది, అది వారి కష్టానికి ప్రతిఫలం. రాజ్యం బలవంతంగా లాక్కునే బంగారు నాణేల కన్నా ప్రజలు ప్రేమతో ఇచ్చే ఈ బెల్లం గొప్పదని చెప్పడమన్మాట.
అద్భుతం! ఇది నాకు పూర్తిగా కొత్త కోణాన్ని చూపించింది. ఆ రోజు పన్ను కట్టమని బలవంతం చేస్తే తిరగబడ్డారు. ఈ రోజు అదే ప్రజలు అదే గడ్డపై స్వేచ్ఛగా ప్రేమతో తమ సంపదను పంచుకుంటున్నారు. ఇది ఒక చక్రం పూర్తయినట్లుగా ఉంది.
ఖచ్చితంగా ఇది వారి విజయం. భౌతిక యుద్ధంలో ఓడినా వాళ్లు నైతికంగా, సాంస్కృతికంగా గెలిచారు. ఆ జాతర వాతావరణం చూస్తే అది అర్థమవుతుంది. అక్కడ అధికారిక పూజారులు ఉండరు. గిరిజన పూజారులే సంప్రదాయబద్ధంగా వనదేవతలను గద్దెలపైకి తీసుకువస్తారు. ఆ కోలాహలం, ఆ భక్తి, అది ఒక జాతి తమ ఉనికిని, తమ ఐక్యతను జరుపుకుంటున్న వేడుకలా కనిపిస్తుంది.
కాబట్టి ఈ మొత్తం కథ నుండి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, సమ్మక్క సారక్క కేవలం విగ్రహాలలోని దేవతలు కాదు. వారు అన్యాయాన్ని ఎదిరించిన ప్రతీకలు, ఆత్మగౌరవం కోసం ప్రాణాలిచ్చిన యోధులు. వారి కథ కేవలం గతాన్ని గుర్తు చేయడమే కాదు, వర్తమానంలో కూడా ధైర్యాన్నిస్తోంది.
అవును, ఒక సామాన్య గిరిజన మహిళలు తమ సంకల్ప బలంతో ఒక సామ్రాజ్యాన్నే సవాలు చేసి తరతరాలకు స్ఫూర్తిగా ఆరాధ్య దైవాలుగా ఎలా నిలిచారో ఈ కథ మనకు చూపిస్తుంది. వాళ్లు తమ ప్రజల కోసం జీవించారు, వారికోసమే పోరాడారు, ఇప్పుడు వారి నమ్మకాల్లోనే శాశ్వతంగా జీవిస్తున్నారు.
ఈ చర్చ ముగింపులో మన ముందొక లోతైన ప్రశ్న మిగిలి ఉంది.
అవును, ఈ చర్చ ముగింపులో ఒక ఆలోచనను వదిలివెళ్దాం. చారిత్రక సంఘటనలు, వీరుల జ్ఞాపకాలు కాలక్రమేణా ఒక సంస్కృతిలో ఎలా సజీవంగా ఉంటాయి? ఒక తీవ్రమైన రక్తపాతంతో కూడిన పోరాటం కొన్ని తరాల తర్వాత ఒక ఆనందకరమైన అతిపెద్ద పండుగగా ఎలా రూపాంతరం చెందుతుంది? ఇది ఒక సంస్కృతి యొక్క స్థితిస్థాపకత మరియు కొనసాగింపు గురించి మనకు ఏమి చెబుతుంది? ఆ గాయాలను మాన్పి త్యాగాన్ని వేడుకగా మార్చే శక్తి ఆ సంస్కృతికి ఎలా వస్తుంది?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. జై సమ్మక్క తల్లి, జై సారక్క తల్లి.
Subscribe to Nana channel and ring the bell. Bye bye.